అన్నమయ్య జిల్లా రాయచోటి పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో బైకులు చోరీ చేసిన నిందితుడిని చిన్నమండెం పోలీసులు అరెస్టు చేశారు. చిన్నమండెం పిఎస్ పరిధిలో మూడు, కలకడ పిఎస్ పరిధిలో రెండు, రాయచోటి పిఎస్ పరిధిలో చోరీ అయిన ఆరు బైకులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు 8,85,000 ఉంటుందన్నారు. రాయచోటికి చెందిన సద్దాం అనే బైక్ మెకానిక్ ఈ చోరీలకు పాల్పడ్డాడని డీఎస్పీ కృష్ణమోహన్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. చాలా మేరకు బుల్లెట్ వాహనాలే అతను చోరీ చేసినట్లు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
నిన్నటి దినము మా యొక్క రాయచోటి రూరల్ ఇన్స్పెక్టర్ గారు వరప్రసాద్ గారు, అటు చిన్నమండెం ఎస్ఐ గారు సుధాకర్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళకి రాబడిన సమాచారం మేరకు నిన్న సాయంత్రము ఒక ముద్దాయి సద్దాం అనే అతన్ని, రాయచోటి వాస్తవ్యుడు, ఇతన్ని అరెస్ట్ చేయబడి అతని దగ్గర ఒక మోటార్ సైకిల్ని సీజ్ చేయడం జరిగింది. మన చిన్నమండెం కేసులో చోరీ అయిన మోటార్ సైకిల్ని సీజ్ చేసి అతని యొక్క కన్ఫెషన్ ఒప్పుదల మేరకు తిరిగి ఒక ఐదు మోటార్ సైకిల్ని కూడా అతని దగ్గర స్వాధీనం చేసుకోవడమైనది. దీంట్లో ఈ ఆరు మోటార్ సైకిళ్ళు మన చిన్నమండమే మూడు మోటార్ సైకిల్ ఉన్నాయి, కలకడవి రెండు, రాయచోటి అర్బన్ ఒక మోటార్ సైకిల్ ఉంది. తర్వాత దీంట్లో ముఖ్యంగా ఈ ఆరు మోటార్ సైకిల్, నాలుగు రాయల్ ఎన్ఫీల్డ్లు, ఒకటి పల్సర్ మోటార్ సైకిల్, ఒకటి డిస్కవరీ మోటార్ సైకిల్ ఉంది. వీటి యొక్క మొత్తం విలువ 8,85,000 రూపాయలు ఉంటుంది. ఈ యొక్క ముద్దాయిని అరెస్ట్ చేసి ఆ యొక్క స్వాధీనం చేసుకునే క్రమంలో మన చిన్నమండెం ఎస్ఐ గారు, తర్వాత చిన్నమండెం staff, police station staff ASI Anjireddy, head constable Dastagiri, Sudhakar మరియు కానిస్టేబుల్స్ పెంచలయ్య, షాకీరు, హోంగార్డ్స్ ఆంజనేయులు, శేషయ్య వీళ్ళంతా ప్రతిభ కనపరిచి రికవరీ చేసుకునే దాంట్లో వాళ్ళు బాగా చేశారు.